హాయ్ హలో అందరికీ నమస్తే. ఇలా స్ట్రేట్కి వెళ్ళామనుకో మనకు బచ్చన్నపేట జనగాం హైవే కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది village to village link road, కాబోయే బీటీ రోడ్డు. ఈ రోడ్డుకే మనకు మూడు ఎకరాల ఇరవై గుంటల వ్యవసాయ భూమి వచ్చింది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఈ కడిలో అవుపిస్తున్న చూడు, అంతా రోడ్ పేజ్ వస్తుంది. అక్కడ లాస్ట్ ఆ బైక్ వరకు రోడ్ పేజ్ వస్తుంది. ఇక్కడ నుంచి లోపలికి ఇలా స్ట్రేట్గా ఆ వెనకాల తోట అవుపిస్తుంది కదా, ఆ తోట వరకు ఇది స్క్వేర్ ఫీట్లో మొత్తం బాక్స్ లాగా మన మొబైల్ లాగా ఉంటుంది. మూడు ఎకరాల ఇరవై గుంటల వ్యవసాయ భూమి. ఇది అన్ని విధాలుగా అనుకూలమైన నేల. ఇది అన్ని పంటలకు గాను, తోటలకు గాను, కమర్షియల్గా, పౌల్ట్రీ ఫామ్ పర్పస్ కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా ఆరు వందల నుంచి ఏడు వందల ఫీట్ల పొడుగు వస్తుంది. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది డిస్టిక్ నుండి, జనగాం డిస్టిక్ నుంచి కేవలం ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైవేకి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. విలేజ్కి టూ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. బచ్చన్నపేటకు కూడా కేవలం మూడు కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. అది చాలా అద్భుతమైన సైట్ ఇది. ఈ ఈ ల్యాండ్కి రైతు చెప్తున్న ధర నలభై రెండు లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటు ఉంటుంది. ఇది ప్యూర్ ఎర్ర నేల. ఈ ల్యాండ్కి రైతు బంధు, రైతు బీమా, కిసాన్ యోజన, అన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయి. ఇది ఈ ల్యాండ్కి ఎటువంటి కిరికిరి కానీ తగాదాలు కానీ ఏం ప్రాబ్లం లేకుండా క్లియర్ టైటిల్ అండి ఇది. ఈ తక్కువ ధరలో హైవేకి దగ్గరలో ఉన్న వాళ్ళకైతే ఛాన్స్ ప్రాపర్టీ అని అనుకోవచ్చు. హైదరాబాద్ నుంచి కేవలం తొంభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఒకవేళ బచ్చన్నపేట దగ్గర నుంచి వస్తే ఎనభై ఐదు కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. చాలా దగ్గరగా ఉంటుంది, డిస్టిక్కి దగ్గరలో ఉంటుంది. కాబట్టి తీసుకున్న వాళ్ళకి ఇది ఛాన్స్ ప్రాపర్టీ. వాటర్ ఉన్న ఏరియా, ఇందులో బోరు లేదు. బోర్ వేసుకుంటే వాటర్ వస్తుంది మనకు. రెండు వందల నుంచి మూడు వందల ఫీట్లోనే వాటర్ వస్తుంది. ఇది టోటల్ కల్టివేట్ ల్యాండ్. తోట వేసుకోవడానికి అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఆ పక్కన కూడా మొత్తం ఫామ్ ఆయిల్ వేసుకున్నారు. వెనకాల మామిడి తోట ఉంది. ఇందులో కూడా తోట వేసుకోవచ్చు, పౌల్ట్రీ ఫామ్ వేసుకోవచ్చు. వ్యవసాయ పనులు ఏదైనా ఏ అన్నిటికీ అనుకూలమైన నేల ఇది. పౌల్ట్రీ ఫామ్ అయితే మూడు రెండు షెడ్డులు ఎక్సలెంట్గా పడతాయి పొడుగులో. చాలా అద్భుతంగా ఉంది ఇది.